ఒకటో తేదీ నాడు జరిగే సహకార అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా అనుభవజ్ఞమైనటువంటి డైరెక్టర్లను ప్యానల్లో చేర్చుకొని రాజశేఖర్ ప్యానల్ అనేదే పెట్టుకొని పార్టీలకు అతీతంగా ముందుకు రావడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఎందుకంటే బ్యాంకులో రాజకీయ జోక్యం ఉండకూడదు. రాజకీయ జోక్యం ఉంటే ఏంటంటే దాని మనుగడ కొంచెం ప్రశ్నార్థకమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది పెద్దల సహకారాలతోటి సూచనలతోటి ఇండిపెండెంట్గా ప్యానల్ పెట్టడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే మాకు అందరు కూడా మద్దతు ఇస్తున్నారు. రకరకాల స్వచ్ఛంద సంస్థలు కానీ అన్ని పార్టీలు కానీ ఏదైనా కూడా ఏంటంటే ఇండిపెండెంట్ ప్యానల్ కాబట్టి మీకు సహకారం అందిస్తున్నాం అని చెప్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా బ్యాంకు అన్నగారి ఆధ్వర్యంలో ఒకసారి డైరెక్టర్ తొంభై ఆరులో గెలవడం జరిగింది. డి శంకర అన్న గారు చైర్మన్ అన్నప్పుడు రెండు వేల ఒకటిలో ఒకసారి డైరెక్టర్గా గెలవడం జరిగింది. అప్పుడు వైస్ చైర్మన్గా కొనసాగినాను. రెండు వేల ఏడవ సంవత్సరంలో అప్పుడు డైరెక్ట్ ఎలక్షన్ ఉండే, ఇద్దరు అధ్యక్షులు గెలిచినప్పుడు. రెండు వేల ఏడులో ఇండైరెక్ట్ ఎలక్షన్ పరోక్ష పద్ధతిలో ఎన్నికలు ఉన్నప్పుడు అప్పుడు పన్నెండు స్థానాలకు పదకొండు స్థానాలు కైవసం చేసుకొని అప్పుడు నేను చైర్మన్గా పెద్దల ఆశీర్వాదంతో కావడం జరిగింది. అలాగే రెండు వేల పన్నెండులో మళ్ళొకసారి పన్నెండు మందికి పది మందిని గెలిపించుకొని మళ్ళొకసారి అధ్యక్షునిగా కావడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే రెండు వేల ఏడవ సంవత్సరం వరకు నేను చైర్మన్ కాకముందు బ్యాంకు యొక్క డిపాజిట్స్ మొన్ననే జనరల్ బాడీ జరిగింది. దానిలో ప్రచురించినటువంటి యొక్క సంఖ్య మీకు చెప్తున్నాను. రెండు వేల ఏడవ సంవత్సరంలో ఇరవై ఇరవై నాలుగు కోట్ల రూపాయల డిపాజిట్స్ ఉండే. అంటే అది పంతొమ్మిది వందల ఎనభైలో స్థాపించిందంటే దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు. ఆ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇరవై నాలుగు కోట్లు ఉంటే ఈ పది సంవత్సరాల కాలంలో పెంచడం జరిగింది. డెబ్బై కోట్లు అంటే ఇరవై నాలుగు డెబ్బై అంటే దాదాపుగా నాలుగంతల డిపాజిట్స్ పది సంవత్సరాలు అంటే ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కాలంలో ఇరవై లక్ష ఇరవై కోట్లు ఉంటే దాన్ని దాదాపుగా డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలకు తీసుకురావడం జరిగింది. అలాగే లోనింగ్ కూడా పాతకాలంలో ఇద్దరు అధ్యక్షులు ఉన్నప్పుడు పర్సనల్ లోన్స్ పెద్ద గుదిబండగా మారినప్పుడు మెంబర్ టు మెంబర్ షూరిటీ పెట్టుకుని అప్పుడు లోన్స్ ఇవ్వడం జరిగింది. అది రికవరీ కాక చనిపోయి మెంబర్స్ షూరిటీ కాబట్టి వాళ్ళ దగ్గర రికవరీ చేసే అవకాశం కూడా లేకుండే అప్పుడు ఉన్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఆ యొక్క పర్సనల్ లోన్స్ మొత్తానికే క్లోజ్ చేసి only security loans Reserve Bank ఆదేశానుసారం రిజర్వ్ బ్యాంక్ వాళ్ళతోటి వాళ్ళు ఏదైతే చెప్పినో సెక్యూరిటీ లోన్స్ ఇవ్వమని చెప్పిండ్రు, ఇల్లు మార్టిగేజ్ చేసుకొని ఇవ్వమన్నారు. అదే పద్ధతిలో ఇచ్చినాం, ఇప్పటికి కూడా అదే కొనసాగుతూ వస్తుంది. రికవరీ కూడా దాదాపుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నదాన్ని పది నుంచి పన్నెండు శాతానికి ఎన్పిఏని తగ్గించి, ఓవర్ డ్యూస్ తగ్గించి బ్యాంకును మంచి అభివృద్ధి బాటలో చేయడం జరిగింది. అప్పుడు వేసినటువంటి ఆ యొక్క బీజాలు, అప్పుడు వేసినటువంటి అభివృద్ధితోటే ఇప్పుడు గంగాధర బ్రాంచ్ కూడా రావడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క ఎన్నికలు ఎప్పుడైతే గౌరవ హైకోర్టు స్టే ఇచ్చిందో, ఆ స్టే ఇచ్చిన తర్వాత ఎనిమిదిన్నర సంవత్సరాల కాలం ఏ ప్రభుత్వం ఉన్నా ఆరు నెలలకు ఒకసారి పిఐసి కమిటీ వేసింది, పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ అని వేసారు. వేసినప్పుడు ఏంటంటే ఈ ఎనిమిదిన్నర సంవత్సరాల కాలంలో ఓన్లీ ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు మాత్రమే డిపాజిట్స్ రావడం జరిగింది. అంటే పాలక వర్గం మంచివారు ఉంటే కరీంనగర్ ప్రజలు కానీ, జగిత్యాల ప్రజలు కానీ, మెంబర్స్ కానీ డిపాజిట్స్ మన బ్యాంకులో పెడతారు. నమ్మకం లేనప్పుడు డిపాజిట్స్ పెట్టరు. అందుకే మేము ఉన్నప్పుడు అంటే ఏదైతే జరిగిందో అభివృద్ధి, దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ సభ్యులంతా కూడా మా యొక్క ప్యానల్ను ఆదరించి అఖండ మెజార్టీతోటి మా పన్నెండు మంది డైరెక్టర్లను గెలిపిస్తే మళ్ళీ బ్యాంకును ఐదు సంవత్సరాలలో దాదాపు రెండు వందల కోట్ల వరకు డిపాజిట్ తీసుకొని లోనింగ్ కూడా డిపాజిట్ తీసుకున్నంత మాత్రాన మనం బ్యాంకులో పెట్టుకుంటే మనం ఇంట్రెస్ట్ కట్టాలి, లోనింగ్ కూడా పెంచాలి. రకరకాల లోనింగ్స్ ఇప్పుడు హౌస్ మార్టిగేజ్ ఇస్తున్నాం, రేపు హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం. తర్వాత ఓ ఓడి ఓవర్ డ్రాఫ్ట్, క్యాష్ క్రెడిట్ సౌకర్యం, ఇటువంటి అవన్నీ స్టార్ట్ చేసుకొని లోనింగ్ అనేది కొత్త తరహాలో తీసుకొచ్చి కార్పొరేట్ బ్యాంకులకు ధీటుగా బ్యాంకుని అభివృద్ధి చేయడానికి మా యొక్క పాలక మండలి కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రెండు విషయాలు ఇప్పుడు ఈ యొక్క పోటీలో వెలిచాల రాజేంద్రరావు గారి ప్యానల్, అలాగే గడ్డం విలాసరెడ్డి గారి ప్యానల్ ఉన్నది. వారు మమ్మల్ని ఏమంటున్నారంటే గత పాలక వర్గం కొన్ని అవి ఏంటి తప్పులు చేసిర్రు, వాళ్ళు ఏదైతే వాళ్ళు చేసిర్రో వాళ్ళని మీరు అది చేయొద్దు అంటున్నారు. కానీ రాజేంద్రరావు గారికి ఒకటి వారికి చెప్పేది ఏంటంటే మీ యొక్క పాలక వర్గంలో నాతోని పనిచేసిన వాళ్ళు ముగ్గురు డైరెక్టర్లుగా పోటీ చేస్తున్నారు, మీకు అంతా కూడా కొంత కామన్ సెన్స్ అనేది ఉండాలి. నీకు నువ్వు కొత్తగా పెట్టుకున్నావంటే నా మీద ఆరోపణలు చేస్తే ఒక పద్ధతి ఉంటుంది, కానీ ఏదో అది చేసి మెంబర్స్ను మసిపూసి మారేడుకాయ చేసి జిమ్మిక్కులు చేసి చేస్తామంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అలాగే విలాస్ రెడ్డి గారు ఆయన ఉన్నదే ఆరు నెలలకు ఆరు నెలలకు ఎక్స్టెన్షన్ వచ్చింది, మూడు ఆరు నెలలు ఆయన పదవి అనుభవించాడు. ఆరు నెలల పదవి కాలంలో ఆయన బ్యాంకును అభివృద్ధి చేయాలన్నా, వీళ్ళ మెంబర్షిప్ ఎట్లా రద్దు చేయాలి, వీళ్ళని ఎట్లా టార్గెట్ చేసుకోవాలి, వాటి మీదే దృష్టి పెట్టి పోయింది తప్పితే బ్యాంకును అభివృద్ధి చేసే దశలో పోలేదు. ఆయన ఆయన అంకెలు చూసేది ఉంటే అసలు కోటి రూపాయల డిపాజిట్ కూడా ఆయన ఉన్నప్పుడు రాలేదు ఈ వన్ ఇయర్ లోపల. అంటే బ్యాంకు అభివృద్ధి దృష్టి పెట్టాలని రాజకీయాలకు జోక్యం చేసుకొని రాజకీయాలు చేస్తే బ్యాంకు మనుగడ దెబ్బతింటుంది. వారు ఎన్ని విమర్శలు చేసినా నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు. ఎందుకంటే బ్యాంకును రోడ్డు మీద తీసుకురావద్దు, వారు పెట్టా నేను పెట్టా, నేను పెట్టా వారు పెట్టా, ఏమవుతుందంటే ఈ బ్యాంకు అసలు ఉంటుందా పోతుందా అనే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఎవరు ఎన్ని విమర్శించినా కూడా నేను ఎక్కడ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టలేదు. ఒక్కోసారి పెట్టినప్పుడు కూడా వారికి చెప్పిన బ్యాంకుల గురించి మాట్లాడకండి, ప్రజలు విశ్వాసం కోల్పోతారు, బ్యాంకు రోడ్డు మీద తీసుకురాకుండా వారి విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఇది ఎన్నికలు కాబట్టి చేస్తున్నారు. బ్యాంకును అమ్ముకుంటాడంట, అమ్ముకోవడానికి నా ఏమన్నా నా ప్రాపర్టీ ఎలా అమ్ముకోవడానికి నాకు రిజర్వ్ బ్యాంక్ ఉంటుంది, సహకార శాఖ ఉంటుంది, దానికి ఆడిట్ ఉంటుంది. అన్ని నిందలు వేసేటప్పుడు దానికి ఆధారాలు ఉంటే చేయాలి. మా యొక్క పదిహేను మంది సభ్యత్వం కూడా ఆధారం లేకుండా చేస్తే గౌరవ హైకోర్టు నువ్వు చేసింది తప్పని మొట్టికాయ వేసి దాన్ని రద్దు చేసింది. అంటే దీన్ని బట్టి గౌరవ సభ్యులంతా రాజకీయాల జోక్యం ఉంటే ఏంటంటే బ్యాంకు మనుగడ కష్టం. కాబట్టి మేము రాజకీయాలకు అతీతంగా రాజశేఖర్ అనే నా యొక్క ఇండిపెండెంట్ ప్యానల్ అనుభవజ్ఞులతో పెట్టినా కాబట్టి మీరంతా కూడా మా యొక్క ప్యానల్ ఆదరించి మమ్మల్ని గెలిపించాలని సవినయంగా మనవి చేస్తూ ఒకటో తారీఖు ఇప్పుడు సహకార శాఖ కొత్త చట్టం ప్రకారం రిజర్వ్ రిజర్వేషన్స్ వచ్చినాయి. ఆ రిజర్వేషన్లో తొమ్మిది జనరల్ స్థానాలు, రెండు మహిళా స్థానాలు, ఒకటి ఎస్సీ ఎస్టీ స్థానం. జనరల్ స్థానంలో నలభై ఒక్క మంది పోటీ చేస్తున్నారు. దానిలో తొమ్మిది మంది కంటే ఎక్కువ వేస్తే మీ ఓటు చెల్లది. మహిళా స్థానంలో రెండు కంటే ఎక్కువ వేస్తే రెండు స్థానాలు కాబట్టి రెండు కంటే మూడు వేసినప్పుడు దానిలో ఐదుగురు పోటీ చేస్తున్నారు కాబట్టి రెండుకే ఇద్దరికే ఓటేయాలి, అది అయినప్పుడే చెల్లుతుంది, ముగ్గురికి వేస్తే ఓటు చెల్లదు. ఎస్సీ స్థానంలో ఎనిమిది మంది పోటీ చేస్తున్నారు కాబట్టి ఒక స్థానానికే ఓటు వేయాలి, ఒకటి ఎక్కువ వేసినా కూడా ఆ ఓటు కూడా చెల్లదు. కాబట్టి గౌరవ సభ్యులంతా దీన్ని గమనించి మూడు రకాల ballot paper, white colour, pink colour, blue colour, మూడు కలర్ల బ్యాలెట్ పేపర్స్ ఇస్తారు. దాన్ని చూసుకొని మీరు మీ యొక్క ఓటును సద్వినియోగం చేసుకొని మమ్మల్ని అంతా అఖండ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరికీ విన్నవిస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.